హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు సండే కదా. సండే స్పెషల్ అంటే మా ఇంట్లో ఫిష్ అండి. ఫిష్ కర్రీ చేశాను. మరి మీ ఇంట్లో ఏం స్పెషల్ చేశారు కామెంట్ చేయండి. ఫిష్ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఫిష్ కర్రీ వడ్డించుకునే టైంలో ఎప్పుడు కూడా రెండు స్పూన్స్ యూజ్ చేసుకోవాలండి. ఇలా వెడల్పుగా ఉండే స్పూన్తో పీసులు పెట్టుకోవాలండి. పీసులు ఇచ్చుకోకుండా మంచిగా ఉంటుంది. కర్రీ గురించి కొంచెం లోతుగా ఉన్నటువంటి స్పూన్తో పెట్టుకోవాలండి. మా వాళ్ళు టేస్ట్ చూసి చెప్తామంటుర్రు. చూడండి, ఇలా పెట్టుకోవాలండి. టేస్ట్ చూసి చెప్పండి కర్రీ ఎట్లుందో.
సూపర్.
బాగుందా?
సూపర్.
చూడు అన్నం చూడు,
సూపర్. అదే.
అదిరిందా? తినండి. లక్కీ నువ్వు చెప్పు ఎట్లుందో.
టేస్ట్
ముళ్ళులు ఉండే కదా ఈ ఫిష్కు ఎక్కువ.
సూపర్ ఉంది మమ్మీ.
బాగుందా? సాల్ట్ గిన్నె అంత సెట్ అయిందా?
అన్నీ సెట్ ఉంది.
నువ్వు వికాస్ చెప్పు.
టేస్ట్ చాలా బాగుంది మా మమ్మీ చేసింది. ఇప్పుడు
పీస్ చూస్తావారా?
పీసెస్
చూడు,
ఇది కూడా చాలా బాగుంది.
తినండి మరిగా.
పీస్ కూడా చాలా మంచిగా ఉ- ఉడికింది.
ఏమో కింద మీకు ముళ్ళు ఉంటే తినడానికి ఇబ్బంది అవుతుందని డాడీ ఇట్లా తీసుకొచ్చిండు. తినండి. కారం కూడా తక్కువనే చేసిన లక్కీ, నీకు కారం కారం అంటావు కదా అని తక్కువ వేసిన.
స్పైస్ లేదు, కరెక్ట్ ఉంది.
చేపలే ఏం పేరు అసలు? ముళ్ళు ఉండవు కదా ఇవి, కొర్రమట్టల.
కొర్రమట్టలండి.
హెల్త్ కూడా మంచిది కదా ఇవి.
బాగు బాగుంటుంది, చాలా బాగుంటుంది. ముళ్ళు ఉండే ఎక్కువ చిన్నపిల్లలకి ఇబ్బంది అవుతుందని కొర్రమట్టలు తీసుకొచ్చాను.
తినవి కాస్త ఎందుకు బీరిపోతున్నావు?
ఫిష్ బాగుంటుందండి.
నీకు ఇష్టం కదరా ఫిష్, నీట్గా తింటావు. మా పెద్దోడు అండి బాగా నీట్గా తింటాడు తినేటప్పుడు.
ఫిష్ బాగుంటుంది.
నాన్ వెజ్ బాగా ప్రియుడు మా పెద్దోడు.
చిన్నడు కూడా అంతే.
చిన్నోడికేమో ఫిష్ చికెన్ కావాలంటాడు. చికెన్ చికెన్ ఇప్పుడు తినద్దు అంటారు కదా, ఏదో అట్లా బాధగా ఇప్పుడు ఫిష్ తింటుండు.
అందుకే మా అందుకే మా వారు
ఇక కొంచెం అలవాటు చేసుకుంటుండు.
అందుకే మా వారు చే.
మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay friends, bye.